ఆ పాప దగ్గరికి వెళ్ళకూడదని చెప్పేసి బలవంతంగా బుజ్జిని బెడ్రూమ్లో పెట్టేసేసి ఇక మాట తీసుకుందామని ప్రయత్నిస్తుంది అనమాట. ఎవరు? రమ్య. కానీ బుజ్జి మాత్రం తల్లడిల్లిపోతూ ఉంటాడు. ఎందుకనంటే ఒక పక్కన ఈ పాప ఏడుస్తూ ఉంటుంది. ఈ పాపని ఎవరు శ్రద్ధగా చూసుకోరు, ఎందుకంటే ఎవరి పాప కాదు కదా. కానీ బుజ్జి మాత్రం సొంత చెల్లెలా చూసుకుంటాడు అనమాట. ఈ లోపు రమ్యకి ఏదో ఫోన్ వస్తే ఇంకా ఇదే అవకాశం అని చెప్పి కుర్చీ వేసుకుని పైన గొళ్ళెం తీసేసుకుని పాప దగ్గరికి వెళ్ళిపోయి పాపను ఓదారుస్తాడు అనమాట. ఈ లోపు ఏమవుతుందంటే ఫోన్ కట్ అయిన తర్వాత ఇక బుజ్జి ఏడి అని చూసేసరికి బుజ్జి బిడ్డను తీసుకుని బయటికి వెళ్ళిపోతాడు. ఎక్కడికి వెళ్తాడు అంటే ఆదికేశవ ఊళ్ళోకి వస్తాడు అనమాట. యాక్చువల్లీ ఆదికేశవ వచ్చినట్టు బుజ్జికి తెలియదు. ఆదికేశవ గుడిలో పూజారి ఆదికేశవ ఫోన్ చేస్తాడు అనమాట. ఫోన్ చేసి మీరు అర్జెంటుగా రావాలంటే ఏంటి పూజారి గారు ఎందుకు ఫోన్ చేశారంటే, బాబు మీరు ఎంతో గొప్పవారు, కానీ మీ నిజాయితీకి మీ వ్యక్తిత్వానికి భంగం ఏర్పడింది, ఇలాంటి సమయంలో మీరు ఖచ్చితంగా చేయవలసిన పని ఒకటి ఉంది అని చెప్తాడు. ఏంటది అంటే యాగం చేయాలి, యాగం మీ భార్యతో కలిసి చేయాలి అని చెప్పేసి చెప్తాడనమాట. సరే యాగం అయితే నేను చేస్తాను అని భార్య వస్తుందిలే అన్నట్టుగా ఊరుకుంటాడనమాట ఆదికేశవ, ఏం మాట్లాడు. ఈలోపు బుజ్జి ఏమైపోయాడని చెప్పేసి వెతుక్కుంటుంటే ఊరి జనాలు అంటారు, బుజ్జి ఊరి బయట ఉన్న గుడి దగ్గరికి వెళ్ళాడు, ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళంగానే పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు అనమాట. ఎవరు? ఈ నీలవేణిను మన ఈ అమ్మాయి రమ్య. అయితే ఈ లోపు బుజ్జితో మాట్లాడుతుంటాడు అనమాట ఆదికేశవ. ఏమైందమ్మా అంటే, ఆ పాపని చూసుకోవాలి, ఆ శక్తిని దేవుడు నాకు ఇవ్వమంటున్నాను, అమ్మ మనసు మార్చమంటున్నాను, అందుకని దేవుడికి మొక్కుతున్నాను, ప్రదక్షిణాలు చెయ్యాలి అని చెప్పేసి అంటే ఆదికేశవ ఓదారుస్తుంటాడు అనమాట. ఈ లోపు అక్కడికి మన రమ్య వచ్చి అంటుంది, మీ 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 వల్ల నా బిడ్డ నాకు దూరం అవుతున్నాడు, మీరే ఈ పాపని తీసుకొచ్చారు కాబట్టి మీరే తీసుకుని వెళ్ళిపోండి అంటే, ఈ పాపకి కానీ నాకు కానీ ఈ పాపని తీసుకొచ్చిన తిన తల్లికి కానీ ఎటువంటి సంబంధము లేదు, నువ్వు ఇది నమ్మినా నమ్మకపోయినా నిజం అనగానే షాక్ అవుతుంది అనమాట రమ్య. కానీ నమ్మదు, అంటే ఇదేంటి సంబంధం లేదంటున్నాడు అని. ఆ తర్వాత బుజ్జిని తన దగ్గరికి రమ్మని చెప్పేసి వెళ్ళిపోతే ప్రదక్షిణాలు చేసి వస్తానంటాడు బుజ్జి. అయితే ఈలోపు ఈవిడంటుంది నీలవేణి, రే సమస్యల మీద సమస్యలు వస్తున్నాయి, మంది ఆనంద నిలయం కానీ మొత్తం సమస్యల నిలయంలా మారింది, ఏం చేయాలో నువ్వే చెప్పు అంటే అప్పుడు ఆదికేశవ అంటాడు, పూజారి గారు గొప్ప మార్గం చెప్పారు, యాగం చేస్తే అన్ని సమస్యలు తొలగిపోతాయట, అందుకని ఇంకా అదే చేస్తున్నాను అనగానే చేద్దాం అనగానే సరే ఏదో ఒకటి తొందరగా చెయ్యి అని చెప్పేసి అంటుంది అనమాట. మొత్తానికైతే మాత్రం ఈ సమస్యలకు పరిష్కారం యాగం అని అర్థమవుతుంది.